Krishnashtami రోజున బృందావన్ గార్డెన్ కి అయితే వెళ్ళాం. అది ఎక్కడ ఉంది? తిరుపతిలో బృందావన్ గార్డెన్ ఉందని మీకు తెలుసా? ఈ Krishnashtami ఐడియల్ ఎంత పెట్టి కొన్నాను చూసారు కదా, ఎంత బాగుందో. అండ్ పిల్లలకి టీ షర్ట్స్ కూడా తీసుకున్నా. అవి ఏం టీ షర్ట్స్ అంటే Krishnashtami టీ షర్ట్స్. సో అవన్నీ విషయాలు మాట్లాడుకునే ముందు మన ఛానల్ కి కొత్తగా వాచ్ చేసే వాళ్ళు కానీ, ఇప్పటి నుంచి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కానీ, please like and share, subscribe to my channel SeethuSirivlogs. ఈ కృష్ణ ఐడియల్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. జస్ట్ 195 రూపీస్ మాత్రమే పడింది. ఎవరికైనా లింక్స్ కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, లేదంటే కమ్యూనిటీ పోస్ట్లో అయితే పోస్ట్ చేసి ఉంటుంది. విష్ లింక్ చూసేయండి. లింక్ ఓపెన్ చేసి ఎవరైనా బై చేయాలనుకుంటే ఈజీగా బై చేయొచ్చు ఆ లింక్ ద్వారా. అండ్ నెక్స్ట్ వచ్చి మేమైతే బృందావన్ గార్డెన్ కి వెళ్ళామని చెప్పాను కదా. ఆ బృందావన్ గార్డెన్ లో తులసి వనం కూడా ఉంటుందన్నమాట. అంటే ఎక్కువగా తులసి మొక్కల్ని ఎక్కువగా ఒక పంటలాగా వేస్తారనమాట. అది ఆఫీస్ అంటే మన SPF office అని ఒక ఆఫీస్ ఉంటుంది గవర్నమెంట్ కి సంబంధించింది. ఆఫీస్ లో మా హస్బెండ్ అక్కడ వర్క్ చేయడం వల్ల దేవుణ్ణి ఎప్పుడు ప్రతి ఇయర్ కృష్ణాష్టమికి కృష్ణుణ్ణి పూజిస్తారు.
అక్కడ
పైగా ఉట్టది కొట్టి మా ఫ్యామిలీస్ అంటే ఇక్కడ ఎంప్లాయ్ ఫ్యామిలీస్ అందరూ కలిసి అక్కడికి వెళ్తారనమాట.
అక్కడే.
ఎక్కువగా భోజనాలు అవన్నీ పెడతారు ప్రతి ఇయర్. మనం డొనేట్ చేయాలన్నమాట ఎంతో కొంత అమౌంట్. దానికి వచ్చే అడ్రస్ వచ్చి తిరుపతి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అలిపిరి చెక్ పాయింట్ దాటిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే వస్తుంది బృందావన్ గార్డెన్స్ అన్నది. చాలా బాగా చేస్తారు అటు సైడ్ Krishnashtami సెలబ్రేషన్స్ అనమాట. ఏంటి లొకేషన్ చూపించకుండా కృష్ణుడి ఐడియాలు చూపించి ఇదంతా హిస్టరీ చెప్తుంది అని అనుకోవద్దు. ఎందుకంటే మేము హడావిడిగా వెళ్ళామన్నమాట. అక్కడే భోజనాలు కావడంతో జస్ట్ అంటే ఎక్కువ మంది రావడంతో భోజనాలు అనేవి కొంచెం లేట్గా అవ్వడం, పైగా హడావిడి అయిపోవడం, ఇంకా భోజనాలు తినేదానికి టైం సరిపోయింది అనమాట. నేను ఇంకా తులసివనం దగ్గరికి వెళ్ళలేదు. ఇంకోసారి ఎప్పుడైనా సరే డెఫినెట్ గా అక్కడిది వీడియో అయితే షూట్ చేస్తాను. జస్ట్ నేను పిక్స్ అయితే నేను దీంట్లో ఇచ్చాను అనమాట ఈ వీడియోలో. తులసివనం అండ్ Krishnashtami కృష్ణుడు రాధని అక్కడ చేసింది, బృందావనం గార్డెన్ లో చేసింది అయితే ఇచ్చాను. Krishnashtami రోజున బృందావన్ గార్డెనే కాకుండా ఇస్కాన్ టెంపుల్ కూడా వెళ్ళాము. అసలు ఇస్కాన్ టెంపుల్లో మేము హ్యాపీగా వెళ్ళాము. అక్కడ అంటే ఎవరైనా టెంపుల్ కి వెళ్తున్నామంటే చక్కగా రెడీ అయ్యి నీట్ గా అంతా వెళ్తారు కదా. వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వచ్చేటప్పుడు జరిగిన సిచ్యువేషన్ ని కూడా నేను ఒక వీడియో తీసి పెట్టాను అనమాట. అది ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను చూడండి. అసలు నిజంగా మేము ఎంత హ్యాపీగా వెళ్ళాము, మాకు ఇలా జరుగుతుందా, మాకే కాదు అందరికీ, అంటే ఇది దేవుని సృష్టి అనమాట, ఇట్లా జరిగిందా అని అనిపించింది అనమాట. ఆ వీడియో ఎండ్ స్క్రీన్ లో చూడండి. అండ్ ఇంకోటి వచ్చి ఈ టీ షర్ట్స్ అనేవి తీసుకున్నాను అని చెప్పాను కదా. అదేంటి ఎవరైనా సరే కృష్ణుడి గెటపో లేదంటే గోపికమ్మో గెటపో వేస్తారు కదా, ఇలా రెడీ చేసింది ఏంటి అని అనుకుంటున్నారా? అదండి, ఎవరైనా సరే ఇప్పుడు మనం హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటాం. ఎవరైనా జాబ్స్, ఇప్పుడు అందరూ జాబ్ హోల్డర్స్ అయ్యారు కదా, అలా వెళ్ళిపోయినప్పుడు రెడీ చేయలేని సిచ్యువేషన్ లో ఇలా టీ షర్ట్స్ వేసి పంపించడం కూడా వాళ్ళకి హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. మనకు కూడా సాటిస్ఫై ఉంటుంది. సో ఇవి కూడా నేను మీషోలో అయితే తీసుకున్నాను. జస్ట్ 200 బడ్జెట్ లోపు అయితే వచ్చేసింది రెండు టీ షర్ట్స్. కాంబో ప్యాక్ అయితే ఉందన్నమాట. ఎవరైనా లింక్ అని కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి.
అదే
కాకుండా పాపకి కాటన్, ఫుల్ కాటన్ అనమాట. ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. Yellow and orange colour combination అయితే వచ్చింది. చాలా అంటే చాలా తక్కువ స్టోన్ వర్క్ తో వచ్చింది అనమాట. చున్నీ కూడా చాలా దుపట్టా ఎంత బాగుందంటే చిన్నపిల్లలు ఒక మంత్స్ బేబీ నుంచి 14 ఇయర్స్ వరకు ఇదైతే డ్రెస్ అవైలబుల్ లో ఉంది. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఎవరికైనా లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. ఆల్రెడీ నేను కమ్యూనిటీ పోస్ట్ లో పోస్ట్ చేశాను, అక్కడికి వెళ్ళి కూడా మీరు విష్ లింక్ సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది. ఈజీగా అయితే బై చేయొచ్చు అనమాట. ఎలా ఉన్నాయి టీ షర్ట్స్ Krishnashtamiవి అండ్ ఈ లెహంగా చోలీ ఫుల్ కాటన్ది చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసినాయి అనమాట. మా పాప గోపికమ్మ గెటప్ వేసిన తర్వాత ఎంత ముద్దుగా ఉందంటే చాలా నచ్చింది అనమాట. నేనే రెడీ చేశాను. మా పెద్ద పాప ఎక్కువగా రెడీ చేయించుకోదు, చిన్న పాప కొంచెం పేషెన్సీగా వింటుంది చెప్పింది, అందుకే తనకి రెడీ చేశాను. తన లుక్ కూడా చాలా బాగుంది. సో మీకు ఎలా నచ్చింది, మీ ఈ డ్రెస్ ఐటమ్స్ ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే నేను ఎంత ఓపికగా చేసుకున్నాను అనేది కూడా మీకు చూపించాను కదా. చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చానని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ పిక్స్ అన్ని మావే అనమాట. అంటే ఈ బృందావన్ గార్డెన్లో వీడియో. సో ఫ్యామిలీస్తో వెళ్ళినప్పుడు ఫ్యామిలీస్కి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలి కాబట్టి పిక్సే తీసుకున్నాం అనమాట. లాస్ట్లో అది కూడా భోజనాలన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో పిక్ తీసుకున్నాం. మన రిలేటివ్స్తో కలిసి వెళ్ళినప్పుడు అంత ఎంబారసింగ్గా ఫీల్ అవ్వం, కానీ ఈ కొలీగ్స్తో కలిసి వెళ్ళినప్పుడు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు, అసలు ఎన్ని గాసిప్స్ వెనకాల ఉంటాయంటే అవన్నీ ఫేస్ చేసుకొని ఒక నవ్వు ఫేస్ ఒకటి పెట్టుకొని బయటికి రావడం అనేది ఒక ఎత్తు అనమాట. ఎందుకంటే అక్కడ గాసిప్స్ అనేవి చాలా డేంజరస్ అనమాట. అవన్నీ విని విని ఉన్నాం కాబట్టి ఇవన్నీ వచ్చింది.
చెప్పాల్సి
సో అక్కడైతే మొత్తం కంప్లీట్ అయ్యి బయటకైతే వచ్చేసాం ప్రశాంతంగా. నెక్స్ట్ వచ్చి కాకి పిల్ల కాకికే ముద్దు అన్నట్టుగా ఈ పిల్లలు అంటే స్కూల్లో సెలబ్రేషన్ చేస్తారు కదా, మన Krishnashtamiకి ముందే అన్ని పెట్టుకుంటాం కదా. మా పాపకైతే గొప్పగా గెటప్ వేసాను విత్ నా చున్నీ, అంటే నా హాఫ్ శారీ అనమాట. అది నా మ్యారేజ్ కాకముందు ఉన్న హాఫ్ శారీతో తనకైతే నేను గెటప్ వేసాను. చాలా సింపుల్గా రెడీ చేశాను, కానీ నాకు బాగా బాగా నచ్చిన ఫొటోస్ అనమాట ఇవి. చాలా క్యూట్గా అయితే ఉంది మా గోపికమ్మ. సో ఇంతటితో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. మా డ్రెస్సింగ్స్, మా పిల్లల హడావిడి ఇవన్నీ చూపించాను కదా.
సో
వీడియో నచ్చితే please like and share, subscribe to my channel. More videos for you. అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
thank you for watching.